హలో బ్రో, నమస్తే. ఇంతకు ముందు మా ఫ్రెండ్ గారిని చేపలు తీసుకుపోయిన విషయం మీకు కూడా తెలుసు. ఏదో ఒక రోజు వత్తలే అనుకున్నా కానీ ఇట్లా అలవాటు అవుతాడు నేను అస్సలు అనుకోలే. అంగన్వాడీలో ఇచ్చిన రెండు కోడిగుడ్లు, గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చి చేపలు పోదాం రా అంటాడు. బాబాయ్, మన ఇంట్లోనేమో ఫ్రిడ్జ్ డోర్ తీస్తే చేప ముక్కలు తప్ప ఏం పడట్లే. వేరే సామాన్ పెట్టుకోకుండా అయింది ఫ్రిడ్జ్ పరిస్థితి. ఫ్రిడ్జ్ కి ముక్కుండాలే కానీ చేప ముక్కలు తీయంటారు అని మొత్తుకున్నా. బాబాయ్, అస్సలే కానీ మేము చేపలు పట్టే కాడ ఎట్లుంటది తెలుసా? బస్సు బస్ స్టాండ్ లో ఆగంగానే కిటికీలోంచి వంగబడి సీట్ మీద కచ్చిపేస్తాడు చూడు, అట్లుంటది మేము చేపలు పట్టే కాడ. తెల్లారుజామునే వచ్చి చేపలు పడే అడ్డాలన్నీ ఆపుకుంటారు.
తొందర తొందరగా అన్న. అన్న, అసలు తాడు వదలబాకు. ఇంక రాని, చిన్నగా రాని. వత్తదిలే అన్న. అబ్బా, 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 అబ్బా. చిన్న రాయి తగలని బాకు. ఆగా, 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 ఆగా. సేమ్ సైజ్ అన్న, సేమ్. అన్నదమ్ములు అంటే ఈజీగా నమ్ముతారు.
బాబాయ్, ఇక మనకి జబర్దస్త్ చేప పడ్డది. ఎట్టుందో చూడు, కోస్తే ఊరు సరిపోయేటట్టుంది. ఇదే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడనోళ్ళు వెళ్ళి చూడండి. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టిగా గుద్దండి. రైట్ మళ్ళా.